నమస్తే దోస్తులు, ఎట్లున్నారండి? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను చందమామ చేపల కూర చేసుకోబోతున్నాను. ఈ చందమామ చేపలు ఈ మధ్య కాలంలో దొరుకుతలేదు, ఇవి కనుమరుగైపోతున్న చేపలు అనమాట. మాకు చాలా రోజుల తర్వాత ఈరోజు దొరికినవి. ఇప్పుడు ఈ చందమామ చేపల కూర చేసుకోబోతున్నాను. ఈ కూర చేసుకునే ముందు ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి. ఈ ఉల్లిపాయలు సన్నగా తరుముకొనికి చాపర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు చేపల్ని శుభ్రం చేసుకుందాం. ఇవే అండి చందమామ చేపలు. చూడండి, ఇవి చిన్న చేపలే, కాకపోతే చూనికి పరకల లెక్కనే ఉంటాయి కానీ కొంచెం పొడవుగా ఉంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకుందాం.
సన్న ముక్కలు వడ్లు కొంచెం చాలు. చాలు.
నేను చేపల కూరని కుండలో చేసుకుంటున్నాను. అయితే ముందుగాల చేపలకి ఉప్పు కారం మసాలాలు పట్టించుకుందాం. చేపలు చిన్న చేపలు కాబట్టి మేము ఇంటి దగ్గర క్లీన్ చేసుకున్నాం, తొందరగా పాడవుతాయని. ఇప్పుడు ఈ కుండలో ఈ చేపలు వేసుకుందాం. ఈ చందమామ చేపలు అన్ని చేపల్లాగా కాదు. ఈ చేపలు పట్టాలంటే తెల్లవారుజామున ఇడుపు అంటారు, తెల్లవారుజామున వెళ్ళి అప్పుడు వల వేస్తేనే ఈ చేపలు పడతాయంట. చిన్నప్పుడు మా అన్నయ్య మా నాన్న అలాగే వెళ్ళి పట్టేటోళ్ళు, నాకు గుర్తుంది, అందుకే చెప్తున్నాను. ముందుగా అలా ఈ చేపల్లో ఉప్పు వేసుకుందాం, రుచికి సరిపడా కారం వేసుకుందాం.
కొద్దిగా పసుపు వేసుకుందాం. వేయించి నూరు పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. చేపల కూరకి మంచి టేస్ట్ వస్తుంది వీటి వల్ల. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకుందాం. నూనె కూరకు సరిపడా నూనె పోసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో ముందుగా నానబెట్టి ఉంచిన పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం పోసుకుందాం. కొద్దిగా పట్టుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయినాయి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. కూర ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకుందాం.
వేసుకో, లోపల పెట్టి వేసుకో.
మామిడికాయ ముక్కలు రావట్లేదా?
పులుసు పోయి.
చుట్టూ పచ్చని పొలాల మధ్య చందమామల చేపల పులుసు మంచిగా కలిపేసుకుందాం. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కలుపుతుంటున్నాయి. ఆకలి బాగా అవుతుంది, ఓ పట్టు పట్టేద్దాం. మన పొలాల దగ్గర ఏ కూర వేసుకుని తిన్నా కానీ భలే ఉంటుందండి. చేపల కూర ఎక్కర్లేదు, పొలాల దగ్గర మామిడికాయ పచ్చడి వేసుకుని తిన్నా అబ్బో అమృతం లెక్కనే ఉంటుంది. అలాంటిది మనం చందమామల కూర చేసుకుని తింటున్నాం, ఇంకెట్లుంటుందో అర్థం చేసుకోండి. అద్భుత. చిన్న చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు మీకు పరిచయం చేస్తున్నాం. కూర పుల్ల పుల్లగా కమ్మకమ్మగా భలే ఉందండి, అదిరిపోయింది. ఒకవేళ మీ కాడ అందుబాటులో ఉంటే చందమామలు తప్పకుండా తెచ్చుకొని చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటాయి చందమామలు. ఎప్పుడో నా చిన్నప్పుడు చందమామలు తిన్నాం, మళ్ళీ ఇదే చూడండి. చేప కూడా చెక్కు చెదరలేదు, పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ కూర ఎక్కువ ఉడికితే ముక్క కట్ అయిపోతుంది, చేప చెదిరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకోకూడదు చిన్న చేప ఏదైనా సరే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?